ఏపీలో హై వోల్టేజ్ పోరు జరిగే నియోజకవర్గాల్లో ఒకటి మైలవరం. 2019లో టీడీపీ అభ్యర్థి దేవినేని ఉమా, వైసీపీ అభ్యర్థి vasantha krishna prasad మధ్య ఫైట్ రాష్ట్రం దృష్టిని ఆకర్షించింది. ఇక్కడ పార్టీలతో పాటు అభ్యర్థులు కూడా సమవుజ్జీలైతేనే పోరు రక్తి కడుతుంది. కానీ ఈసారి మాత్రం అభ్యర్థుల మధ్య సమవుజ్జీ లేకుండా పోయింది. వైసీపీ తరపున నిర్ణయించిన అభ్యర్థిని కేవలం కులం ప్రకారం ఖరారు చేశారు. ఒక వర్గానికి వ్యతిరేకంగా అందరూ ఏకమవుతారన్న ఓ నమ్మకంతోనే అభ్యర్థిని పెట్టారు. టీడీపీ ఆవిర్భావం తర్వాత ఆ పార్టీ వరుసగా గెలుపొందింది. టీడీపీ నేతలు ఎన్ సత్యనారాయణ, జ్యేష్ఠ రమేష్ బాబు, వడ్డె శోభనాద్రీశ్వరరావు, దేవినేని ఉమామహేశ్వరరావు మైలవరం ఎమ్మెల్యేలుగా గెలిచి మంత్రులుగా వ్యవహరించారు. గత ఎన్నికల్లో ఓడిన దేవినేని ఉమాకు ఈసారి చంద్రబాబు సీటివ్వలేదు. చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడిగా ఉన్నప్పటికీ దేవినేని ఉమపై ఉన్న నెగిటివిటీ కారణంగా పక్కన పెట్టారు. ycp MLA Vasantha krishna prasad టీడీపీలో చేరి పోటీ చేస్తున్నారు. రాజకీయ సమీకరణాలు మారిన నేపథ్యంలో ఎంపీపీగా ఉన్న సర్నాల తిరుపతిరావును మైలవరం అభ్యర్థిగా బరిలోకి దింపారు. ఆయన యాదవ వర్గానికి చెందినవారు కావడంతో కమ్మ వర్సెస్ బీసీ నినాదంతో గెలిచేస్తామని వైసీపీ అంటోంది. ఎమ్మెల్యే వసంత కూడా టీడీపీ కార్యకర్తలకు దగ్గరయ్యేందుకు శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు. అటు వైసీపీలోని తన అభిమానుల ఓట్లపైన గురిపెట్టిన ఎమ్మెల్యే వచ్చే ఎన్నికల్లో మైలవరంలో రెండోసారి గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆర్థికంగా బలమైన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ను సర్నాల తిరుపతిరావు ఎలా ఢీకొడతారనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. వసంతతో పోల్చితే తిరుపతిరావు ఆర్థిక బలం అంతంత మాత్రమే. దీంతో పార్టీ అండదండలపైనే ఆయన ఆశలు పెట్టుకున్నారు. మొత్తానికి వైసీపీ కులం కార్డును మాత్రమే నమ్ముకుని రంగంలోకి దిగింది. అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థికి కులం ప్రకారం ఓట్లు వేస్తారా లేదా అన్నదే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.